నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మిధున రాశి కోసం తెలుసుకుందాం. అలాగే మిధున రాశి కోసం తెలుసుకునే ముందుగా ఆ మిధున రాశి కిందకొచ్చినటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు. ఇది ఈరోజు బిజినెస్ ఎవరైతే ఇంప్రూవ్‌మెంట్ కోసం 2025లో ఎలా ఉండబోతుంది? ఏంటి? అలాగే మనశ్శాంతి లేకుండా చాలా ఇబ్బందులు పడుతున్నాం అనేటువంటి మృగశిర నక్షత్రం 3, 4 పాదాల వారి కోసం కూడా ఈరోజు కొంచెం సుదీర్ఘంగా మాట్లాడుకుందాం. అలాగే ఆరుద్ర నక్షత్రం. ఈ ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి మరీ ముఖ్యంగా పిల్లల ఉద్యోగ అవకాశాలు గాని, చదువు, వాళ్ళ కెరియర్, అలాగే మ్యారేజ్ సంబంధాలు, అలాగే ఆర్థిక పరిస్థితి, అలాగే హెల్త్ ఇష్యూస్ వీటి మీద మనం ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారి కోసం అది కూడా కొంచెం సుదీర్ఘంగా మాట్లాడుకుందాం. మరి ముఖ్యంగా పునర్వసు నక్షత్రం. ఈ పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారికి అనారోగ్య సమస్యలతో పాటుగా కొంచెం హెల్త్ ఇష్యూస్, కొంచెం అంటే దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో పాటుగా ఆర్థిక పరిస్థితి కూడా అంటే గత 2, 3 సంవత్సరాల నుంచి కూడా కొంచెం ఇబ్బందులు గురవుతున్నటువంటి ఈ పునర్వసు నక్షత్రం కోసం కూడా మనం ఈరోజు కొంచెం చక్కగా వీడియో తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా మనకి 2025లో మనకున్నటువంటి మిధున రాశి వాళ్ళకంటే గత 2020 నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం అంటే అంతగా బాగోలేదు అని చెప్పలేము, బాగుందని చెప్పలేము. అసలు ఖర్చు చూస్తే విపరీతంగా ఖర్చులు పెరిగిపోవడం, దానికి తగ్గ ఆదాయం అనేది లేకపోవడం అనేది మనం ఈ గత 3, 4 సంవత్సరాల నుంచి కూడా చూస్తూ ఉన్నాం. దీనితో పాటుగా కుటుంబంలో అనేక రకమైనటువంటి సమస్యలు, అది మన దగ్గర వాళ్ళతోటి కూడా ఎక్కువగా సమస్యలు రావడం, దాన్ని పరిష్కరించుకోలేక నానా ఇబ్బందులు పడడం, మన అనుకునేవారు కూడా మన మీద అనేక రకమైనటువంటి అపనిందలు వేయడం. ఆ అపనిందలని మనం మొయ్యలేక ఏంటి నాకే ఎందుకు ఇలా జరుగుతుంది నా లైఫ్‌లో అనుకునేటువంటి పరిస్థితులు ఏర్పడడం. మనం ఎక్కువగా పిల్లల జీవితాల కోసం ఎక్కువగా ఆలోచించడం, వాళ్ళ కెరియర్ ఏం జరుగుతుంది? ఏంటి? వాళ్ళు చదువులో ఎలా ఉంటారు? లేదంటే వాళ్ళకి జాబ్ సెటిల్ అవ్వటం లేదు. ఎప్పుడు సెటిల్ అవుతారు? ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నాము. ఏమి అర్థం అవ్వట్లేదు మా పరిస్థితులు. అసలు మాకు మా లైఫ్ ఏంటో మాకే అర్థం అవ్వట్లేదు అనేటువంటి పరిస్థితుల్లోని మిధున రాశి వాళ్ళు ఏర్పడటం. దీనికి తోడుగా మన కుటుంబం మీద నరఘోష అనేది చాలా ఎక్కువగా ఉండడం. ఈ ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే మాత్రం ఈ 4 సంవత్సరాల నుంచి కూడా అంటే 2020 నుంచి 2024 దాకా కూడా ఈ ఇయర్ ఎండింగ్ దాకా కూడా మనం చూసుకున్నట్లయితే సరే, అంటే మనం ఆర్థికంగా పూర్తిగా నష్టపోతున్నాము. అసలు ఏమి బాగోలేదని చెప్పలేకపోతున్నాం. కానీ దానికి మనకొచ్చేటువంటి ఆదాయానికి మించి ఖర్చులు పెరిగిపోతుండడం, దాని నుంచి ఎలా బయటపడాలి? ఏంటి అనేది అందుకంటే కొంత మంది మనం చూసుకున్నట్లయితే మరి ముఖ్యంగా ఆరుద్ర నక్షత్రం. వాళ్ళు కొంచెం అప్పులు కూడా ఎక్కువగా అవ్వడం అంటే అది ఫ్యామిలీకే మనం ఖర్చు పెడుతున్నాం, పిల్లల ఎడ్యుకేషన్‌కే ఖర్చు పెడుతున్నాం, మన ఇంటి కోసం హెల్త్ ఇష్యూస్‌కి వీటికే ఖర్చు పెడుతున్నాం. అంటే మనకొచ్చే ఆదాయానికి, ఖర్చులకి విపరీతంగా గ్యాప్ రావడంతోటి బయట నుంచి ఇన్వెస్ట్‌మెంట్స్ కోసం మనం అమౌంట్లు తీసుకొని రావడం గానీ, లేదంటే మనకున్నటువంటి ఆభరణాలు బ్యాంకుల్లో తనఖా పెట్టి దాని మీద అమౌంట్లు తీసుకొచ్చి దాన్ని బిజినెస్‌ల్లోనూ లేదంటే మన ఇంటికి అవసరాలకు వాడుకోవడము, దాని నుంచి మనం కొంచెం డిస్టర్బెన్స్ అనేది ఏదైతే ఉందో మనం ఓవరాల్‌గా చెప్పదలుచుకున్నది కొంచెం డిస్టర్బెన్స్ అనేదైతే ఉంది. గత 2, 3 సంవత్సరాల నుంచి హెల్త్ ఇష్యూస్ గాని, ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో మరీ ముఖ్యంగా చిన్న చిన్న డిస్టర్బెన్స్ రావడం, అది సుదీర్ఘంగా అంటే అది అది పని ముందుకు వెళ్ళక, గొడవలు వెనక్కి రాక, తెగదెంపులు చేసుకోలేక, అసలు ఏం జరుగుతుంది నా లైఫ్ తోటే భగవంతుడు నాతోటే ఎందుకు ఇలా ఆడుకుంటున్నాడు అనేటువంటి పరిస్థితుల్లో కూడా మనం ఈ ఎదుర్కొనేటువంటి ఈ 3, 4 సంవత్సరాల నుంచి కూడా ఆ పర్వాలేదట 2025లో మనకి ఆర్థికంగా బలోపేతం అవుతాము. ఎందుకంటే ఆదాయం చూసుకుంటే 14 ఉంటుంది. ఖర్చు చూసుకుంటే చాలా తక్కువ ఉంటుంది. మనం కొంచెం ఉన్నటువంటి పరిస్థితుల నుంచి బయటపడగలుగుతాము అనేటువంటి మార్గాన్ని మనం హమ్మయ్య అని ఊపిరి పీల్చుకునే పరిస్థితుల్లో కూడాన ఇప్పుడు మన సామాజిక మాధ్యమాల్లో మన కోసం అంటే మిధున రాశి కోసం చేస్తున్నటువంటి వీడియోలు అనేకమైనటువంటి వీడియోలు చూస్తున్నాం. అందరూ కూడా 1000 కోట్లు సంపాదిస్తారని, 2000 కోట్లు సంపాదిస్తున్న, 5000 ఇదంతా మనం ఎప్పుడూ కూడా అంటే ఏదో మనశ్శాంతికి ఏదో వీడియో చూస్తున్నాము, కట్ చేసేస్తున్నాం అంతవరకే గానీ, మనకి వేల కోట్లు వచ్చేస్తాయని చెప్పి ఎప్పుడు అప్పుడు అనుకోలేదు, ఇప్పుడు అనుకోలేదు, ఎప్పుడు అనుకో కానీ ఉన్నంతలోనే జీవితం అనేది చాలా చక్కగా ఉండాలి. పిల్లల ఎడ్యుకేషన్ బావుండాలి, పిల్లల చదువు బావుండాలి. మాకున్నటువంటి చిన్న చిన్న ఆర్థిక సమస్యలన్నీ తీరిపోయి, ఒక మంచి ఇల్లు కొనుక్కోవడం గానీ, చిన్న ప్రాపర్టీలు తీసుకోవడం గానీ, పిల్లల భవిష్యత్తుకి వాళ్ళకి మంచి సంబంధాలొచ్చి మ్యారేజులు చేయడం, మా ఆరోగ్యాలు చాలా బావుండడం. ఈ ఐదే విషయాలు మనం ఎక్కువగా కోరుకుంటామండి. ఎందుకంటే మిగతా వాళ్ళకి మనకు పెద్ద పెద్ద కోరికలు గాని, జీవితంలోని మనకి ఏదో జరిగిపోవాలి, ఏదో వేల కోట్లు వచ్చేయాలనేటువంటి ఆలోచనలు గాని మనకి ఎప్పుడూ లేవు, అప్పుడు లేవు, ఇప్పుడు లేవు. కానీ మనం ఎప్పుడు కూడా భగవంతుడిని ఎప్పుడు కూడా నామస్మరణ చేసుకోవడం, ఆ శ్రీరాముడిని, ఆ భగవంతుడిని తండ్రి మాకున్నటువంటి ఇప్పుడు చిన్న చిన్న సమస్యల్లోంచైనా సరే కొంచెం బయటపడే తండ్రి అని చెప్పి మనం ప్రతిరోజు కూడా ప్రార్థన చేసుకుంటున్నాము. మాకసలు జీవితం మీద మాకసలు నమ్మకమే ఉండటం లేదు. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ కూడా బావుంటుంది, బావుంటుంది అనుకుని చూసుకుంటూ ఉన్నాం. కానీ మాకు ఏ ఇయర్ కూడా మాకు అవకాశాలు ఇస్తున్నట్టుగానే ఉన్నది గానీ, ఆ అవకాశాలు మా దాకా రావటం లేదు అనేటువంటి బాధ కూడా మా జీవితంలో ఉంది. పిల్లలకి ముందు స్టాండర్డ్ అవ్వాలి. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న అపార్థాలు అవ్వచ్చు, గొడవలు అవ్వచ్చు, అవన్నీ తీరిపోవాలి. అలాగే ఇంట్లో ఉన్నటువంటి అత్త మామగారుల గురించి భార్య కోడళ్ళ మధ్యన ఉంటే డిస్టర్బెన్స్ అవ్వచ్చు. మనం పిల్లని అత్తగారింటికి పంపించిన తర్వాత అక్కడ పాపకి ఏమాత్రం హెల్త్ ఇష్యూస్ ఉన్నా, లేదంటే పాపకి అక్కడ ఏమాత్రం ఇబ్బందులు ఉన్నా సరే, ఇటు ఇక్కడ తల్లిదండ్రులుగా మనం కూడా చాలా మానసికకరమైనటువంటి సంఘర్షణకు లోనవ్వడం గానీ, మరి ముఖ్యంగా బిజినెస్ ఇన్వెస్ట్‌మెంట్స్ చేయడంలోని.
మార్కెటింగ్ ఫీల్డ్‌లో గాని, లేదంటే మనం ఏదైతే అమౌంట్లు ఇన్వెస్ట్‌మెంట్ చేస్తున్నామో అందులో కొంచెం <coughs> ఎక్కువ సారీ ఎక్కువగా లాస్ అనేది మనకి ఎక్కువగా రావడం గాని, ఎందుకంటే మనకి బావుంది, అంతా బావుందనుకునేటప్పుడు చాలామంది చేస్తున్నటువంటి ఏంటంటే లక్షల మీద డబ్బు తీసుకొచ్చి, మనకి తెలిసి తెలియనటువంటి వ్యాపారాల్లో ఇన్వెస్ట్‌మెంట్లు చేసి దాంట్లో లాస్ అయిపోవడం కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే మనం ఏదో అంటే మనం ఎవ్వరు కూడా లాస్ అయిపోవాలనో, లేదంటే రూపాయి నష్టం వచ్చేయాలని చెప్పి మనం ఏది కూడా ఇన్వెస్ట్‌మెంట్ చేయము. ఏది కూడా అంత తెలివిగా ఆలోచించం. కానీ మనకున్నటువంటి పరిస్థితుల్లోంచి ఏదో కొంచెం రికవర్ అవ్వచ్చు కదా! అనేటువంటి వ్యాపారంలో పెట్టడం, అందులో లాస్ అవ్వడం, చాలామంది పాపం స్టాక్‌లో పెట్టడం, లేదంటే ఏదైనా సరే ఒక రూపాయికి రూపాయి వస్తుందని చెప్పేసి మనకి ఫోనులు సామాజిక మాధ్యమాల్లో వస్తున్నటువంటి వీడియోలు చూసి అందులో అమౌంట్లు పెట్టడం, ఎక్కువగా స్టాక్స్‌లో అమౌంట్లు పెట్టడం, నష్టపోవడం అనేది కూడా మనం ఈ గత 2, 3 ఇయర్స్ నుంచి చూసాం. మనకు అడుగుతున్నటువంటి ప్రశ్న కూడా గురుగారు 2025 మాకు చాలా బావుంటుంది అంటున్నారు కదా! మేము సమ్ అమౌంట్లు ఏవైనా సరే స్టాక్స్‌లో పెడితే మేము కోటీశ్వరులు అయిపోతుంటే అలాంటి తొందరపాటు చర్య అనేది మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయవద్దు. మీకు అనుభవం లేని విషయాల్లో ఎందులో కూడా తలదూర్చవలసినటువంటి పరిస్థితి అయితే మాత్రం తీసుకురాకండి 2025లో. అదొకటి జాగ్రత్తగా చూసుకోండి. అలాగే జీవితంలో కొత్త చిక్కులు ఏవైనా ఉంటే మాత్రం మీరు తెచ్చుకోకండి. ఎందుకంటే మనకున్నటువంటి లైఫ్ చాలా, చాలా బ్యూటిఫుల్ లైఫ్. అందులోనే మనకు వచ్చేటువంటి గోల్డెన్ డేస్ అంటాం. ఎందుకంటే మనకి 100 రోజులు అంటే జనవరి నుంచి కూడా ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే ఇవన్నీ కూడా ఏంటంటే మనకి గోల్డెన్ డేస్ కింద అంటే మన జీవితంలోని మనకున్నటువంటి కష్టాల్లోంచి, బాధల్లోంచి, నష్టాల్లోంచి బయటపడడానికి కూడా భగవంతుడు మనకు కల్పించినటువంటి ఒక మంచి రోజులని చెప్పుకోవాలి. ఇలాంటి రోజుల్లో మనం ఏదైనా సరే ఇప్పుడున్నటువంటి ఒక మంచి సెంటర్‌లో షాప్ చూసుకున్నాము, ఇన్వెస్ట్‌మెంట్ చేసాము. అది ఇంప్రూవ్‌మెంట్ అవ్వటం లేదు. తీసేయాలా? ఉంచాలా? అనేటువంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు అది కొంచెం మన ఈ 2025 కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం బిజినెస్ అనేది ఇంప్రూవ్‌మెంట్ అయ్యి, మనకున్నటువంటి ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా కూడా మనం చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎడ్యుకేషన్ కూడా చాలా బావుంటుంది. ఆళ్ళు ఏదైతే అనుకుంటున్నారో, వాళ్ళు ఏదైతే గోల్ సాధించాలనుకుంటున్నారో ఎగ్జామ్స్‌లో నా గోల్ సాధించగలుగుతారు. అలాగే ఎగ్జామ్స్ అయ్యిందా పిల్లలు కూడా నా రెజ్యూమ్స్ పెట్టుకొని మాకు మంచి కంపెనీలో ఆఫర్ వస్తే మాత్రమే జాబ్‌లో జాయిన్ అవుదాం అనుకునేటువంటి 2025లో కూడా మంచి ఉద్యోగ అవకాశాలు సాధించుకునే అవకాశం ఉంది. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో లేడీస్ అవ్వచ్చు, అబ్బాయిలు అవ్వచ్చు, ఎవరైనా సరే వాళ్ళకి ఒక మంచి సంబంధాలు వచ్చే అవకాశం. ఎందుకంటే గత 2 ఇయర్స్ నుంచి సంబంధాలు చూస్తున్నారు. సెట్ అవ్వట్లేదు. చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వారికి కూడా ఒక మంచి సంబంధాలు సెట్ అయ్యి ఒక వాళ్ళ జీవితంలో సెటిల్ అయ్యే అవకాశాలు కూడా చాలా చక్కగా కనిపిస్తున్నాయి. అలాగే దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వారికి కూడా కొంచెం ఆరోగ్య సమస్యలు కొంచెం కుదుటపడి హమ్మయ్య! బావుంది మాకు 2025లో కొంచెం మనశ్శాంతంగా ఉంది అనేటువంటి మాట కూడా వాళ్ళ నోటంట వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఓవరాల్‌గా చూసుకుంటే మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి ఇవన్నీ కూడా మనకు కొంచెం తగ్గి, అంటే 2025లో ఏదైతే అందరూ కూడా మన మీద, మన కుటుంబం మీద జెలసీ ఏదైతే ఉందో అది కొంచెం పక్కకెళ్ళి మన జీవితంలో ఒక ముందడుగులు వేసే అవకాశం ఉంది. అలాగే మరి 2025లో మేము ఏ భగవంతుని మేము నామస్మరణ చేసుకుంటే బావుంటుంది అనుకునేటువంటి వాళ్ళకి కూడా ఈ 2025లో మంగళవారం పూట ప్రతి మంగళవారం కూడా హనుమంతుని మీరు నామస్మరణ చేసుకోవడం వల్ల మీకు ధైర్యం అనేది వస్తుంది. జీవితంలోని ముందడుగేసేట మరీ ముఖ్యంగా యువతకి, చదువుకునే పిల్లలకి అవ్వచ్చు, ఎగ్జామ్స్‌లో అవ్వచ్చు, ఉద్యోగ అవకాశాల కోసం, మ్యారేజ్ సంబంధాల కోసం కూడా ఎదురు చూస్తున్నటువంటి యువతకు మరీ మరీ చెప్తున్నాను. ప్రతి మంగళవారం కూడా మీకు అవకాశం ఉంటే హనుమంతుని మీరు దర్శనం చేసుకోవడం గాని, గుడికి వెళ్ళి హనుమాన్ చాలీసా వస్తే హనుమాన్ చాలీసా చదవండి. లేదు అనే పక్షంలోనే శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని చెప్పి మీరు హనుమంతుని గుడిలో ఒక 10 నిమిషాలు కూర్చొని నామము జపము చేసుకున్నా సరే మనకి మంచి అంటే ఏదైనా సరే కొన్ని కొన్ని విషయాల్లో మనకి వైబ్రేషన్స్ అవ్వచ్చు, లేదంటే అది మీరు కొన్ని విషయాలు నమ్మలేకపోవచ్చు. ఏదైనా సరే మిధున రాశి వాళ్ళు మాకు స్టార్ ఏదైతే అంటే మాకు విధిరాత ఏదైతే ఉందో అదే జరుగుతదండి. ఎంత కష్టపడినా సరే మాకు ఫలితం అదేనండి అనుకునేటువంటి వారు కూడా చాలామంది ఉన్నారు. కానీ విధిరాతలో కూడా మనకు ఉండేటువంటి కష్టాల్లోంచి బయటపడేయడానికి మార్గాలు ఆ భగవంతుడు, ఆ శ్రీరాముడు, హనుమంతుడు మనకి కల్పిస్తాడండి. మనం ఎన్నో విషయాల్లో మనం అంటే చాలా కష్టాల దాకా వెళ్ళి మనం వెనక్కి రావడం కూడా మనం చూసుకున్నాము. మరి అలాంటప్పుడు కూడా భగవంతుడు మనల్ని రక్షిస్తున్నాడు. ప్రతిరోజు కూడా భగవంతుడు, ఆ శ్రీరాముడు, హనుమంతుడు మన కుటుంబాన్ని, మనల్ని నిండు నూరేళ్ళు కూడా చల్లగా రక్షిస్తాడు. కాబట్టి మీకు అవకాశం ఉన్నంత వరకు మరీ ముఖ్యంగా యువతకి, యువతకి, యువతకి చెప్తున్నాను. మీరు మంగళవారం పూట హనుమంతుని గాని మీరు నామస్మరణ చేసుకున్నా సరే, హనుమంతుని గుడికెళ్ళిపోయి మీరు దర్శనం చేసుకున్నా సరే, మీరు ట్రై చేసి చూడండి. ఒక 2, 3 వారాలు మీరే చెప్తారు. ఒక అద్భుతాన్ని అయితే చూస్తారు. మనకి ఏదైతే పనులైతే అవ్వట్లేదో, మనకి ఏ పనైతే ముందడుగు అయితే వెళ్ళట్లేదో, ఆ పనులన్నీ కూడా అయ్యి సక్సెస్ అనేది సాధించడానికి మనకి చాలా అవకాశం అయితే మాత్రం 100కి 100% ఉంటుంది. అలాగే ఏదైతే మనం ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో గొడవలు ఎక్కువగా ఉంటున్నాయి, మనస్పర్ధలు ఎక్కువగా ఉంటున్నాయి, ఫ్యామిలీలో అసలు ఏం జరుగుతుందో మాకు అర్థం అవ్వట్లేదు. ఉదయం నుంచి సాయంత్రం దాకా అసలు మనశ్శాంతి ఉండటం లేదు. ఏదో టాపిక్ మీద గొడవలు అవుతుండడం, ఆ గొడవలు మాకు ఎందుకు వస్తున్నాయి, మా కుటుంబంలో దానివల్ల పిల్లల భవిష్యత్తు ఏమవుతుందని చెప్పి చాలామంది బాధపడుతున్నటువంటి వారికి కూడా ఇదే మంగళవారం పూట మీకు అవకాశం ఉంటే భార్యాభర్తలు గాని, లేదంటే భార్య అయితే భార్య, భర్త అయితే భర్త సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి మీరు అభిషేకాలు చేయించుకున్నట్లయితే ఈ <coughs> ఫ్యామిలీ రిలేషన్‌షిప్ గొడవల నుంచి కూడా మనం బయటపడగలిగి సుఖ సంతోషాలతో ఉండే అవకాశం అయితే మనకి 2025లో చాలా చక్కగా కనిపిస్తుంది. ఓవరాల్‌గా కూడా మనకి గోల్డెన్ డేస్ అనేది ఏదైతే చెప్పుకుంటున్నామో మిధున రాశి వారికి ఆర్థికంగా నిలబడగలుగుతున్నాము. కొంచెం స్థలాలు కొనుక్కోవడం గానీ, ఇల్లు కొనుక్కోవడం గానీ, పిల్లల్ని బాగా చదివించుకోవడం గానీ, పిల్లలకు మంచి ఉద్యోగాలు రావడం గానీ, అలాగే పిల్లలకి మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం గానీ, కొంచెం అనారోగ్య సమస్యలు ఉన్నవారికి కొంచెం అనారోగ్య సమస్యలు తగ్గి కొంచెం ఆరోగ్యంగా ఉండే అవకాశాలు ఇవన్నీ కూడా మనకి జనవరి నుంచి కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా అంటే మనం మనస్ఫూర్తిగా ఆ! పర్వాలేదు 2025 అంటే గత 2, 3 సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు పడ్డాం. కానీ 2025 హమ్మయ్య! బావుంది మిధున రాశి వాళ్ళకి అనేటువంటి హోప్ అయితే మనకి కలిగే అవకాశాలు అయితే మాత్రం 100కి 100% మనకి కనిపిస్తున్నాయి. ఇంకా చాలా మంచిగా మనం మాట్లాడుకుందాం. మరి ముఖ్యంగా మృగశిర 3, 4 పాదాల వారికి కూడా ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో, కొంచెం బిజినెస్‌లో నష్టాలొచ్చి కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి కూడా చాలా బాగుండే అవకాశం ఉంది. అలాగే ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి అంటే ఒకటో పాదం వాళ్ళకి, నాలుగో పాదం వాళ్ళకి విపరీతమైనటువంటి కోపం. అలాగే రెండో పాదం, మూడో పాదం వాళ్ళకి చాలా పీస్‌ఫుల్‌గా, చాలా మనశ్శాంతంగా ఉంటారు చూడండి. ఇవే పాదాల్లోని ఎంత డిఫరెన్స్ ఉందో ఆరుద్ర నక్షత్రం. కానీ మీరు కొంచెం కోపాన్ని ఎవరు ఈ ఆరుద్ర ఒకటో పాదం, నాలుగో పాదంలో జన్మించిన వారి పిల్లలు ఎవరైతే ఉన్నారో కొంచెం మీరు కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. అలాగే మనశ్శాంతిగా ఉండేటప్పుడు మీకు దగ్గరలో ఉన్నటువంటి గుడికి వెళ్ళడం గానీ, ఆధ్యాత్మికమైనటువంటి <coughs> పనులు గానీ, ధర్మబద్ధమైనటువంటి పనులు గానీ చేసుకున్నట్లయితే మాత్రం అంటే పేదలకి చిన్న చిన్న ఆహార పొట్లాలు ఇవ్వడం కానీ, పశుపక్షాదులకి ఆహారాలు ఇవ్వడం గానీ, ఇలాంటివి చేసుకోవడం వల్ల ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి ఈ 2025 చాలా హ్యాపీనెస్‌గా ఉండే అవకాశం ఉంది. మరి ముఖ్యంగా పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల వారికి కొంచెం హెల్త్ ఇష్యూస్ కొంచెం ఎక్కువగా ఉండడం జరుగుతా ఉంది. వాళ్ళకి కూడా ఆరోగ్య సమస్యలన్నీ కొంచెం తగ్గి కొంచెం హమ్మయ్య! పర్వాలేదు మాకు 2025 కొంచెం హ్యాపీగా ఉన్నాం అనేటువంటి భావన కూడా పునర్వసు నక్షత్రంలో కలగడం. పిల్లల ఎడ్యుకేషన్ బావుంటుంది. మంచి ఉద్యోగాలు సాధించగలుగుతారు. జీవితంలో ప్రతి విషయంలో కూడా సక్సెస్ అనేది మీరు చూడగలుగుతారు. కాబట్టి 2025లో ప్రతీది కూడా మనకి అంత బావుంది. ఆ శ్రీరాముడు, ఆ హనుమంతుడి దయ వల్ల మన కుటుంబంలో కూడా ఎలాంటి సమస్యలు రాకుండా మన జీవితం అనేది చాలా సుభిక్షంగా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటాను కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి అని. అలాగే నా ఛానెల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని మంచి మంచి అంటే ఈ టారో కార్డ్స్ ద్వారా కూడా మనం చాలా అద్భుతమైనటువంటి విశ్లేషణ కూడా చేస్తున్నాము. దానివల్ల మిధున రాశి వారికి టారో కార్డ్స్ ద్వారా కూడా ఎలా ఉండిపోతుంది, ఏంటి 2025 అనేది కూడా చాలా అద్భుతమైనటువంటి వీడియో కూడా చేస్తున్నాం. దానికి అది కూడా చూడండి. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. Please subscribe my channel. మీ దిలీప్ ఉంటానండి.